హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటో చూడండి, బీట్రూట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. నేనైతే బీట్రూట్ని తురిమేసుకొని దాన్ని ఫ్రై చేసుకున్నాను. రైస్లోకైనా రోటీలోకైనా సూపర్గా ఉంటుంది. ఇలా చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఎలా చేశాను ఏంటి అనేది చూసే చూసేసేయండి. ముందుగా అయితే నేను కేజీ బీట్రూట్ అయితే తీసేసుకున్నాను. ఇలా తీసుకొని బాగా క్లీన్ చేసుకొని వన్ లేయర్ వరకు దాని పొట్టంతా ఇలా తీసేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా పొట్టంతా తీసేసుకోవాలండి. నీట్గా పొట్టంతా తీసేసుకొని బాగా ఇలా తురుముకునేసేయాలి. పెద్ద సైజు దాంట్లో తురుముకుంటున్నాను నేను. మీకు కావాలంటే ఇంకా సన్న దాంట్లో కూడా చేసుకోవచ్చు. కట్ చేసి కూడా చేసుకోవచ్చండి. కట్ చేసి చేసుకున్నామంటే సైడ్ డిష్కి మాత్రమే బాగుంటుంది. ఇలా తురుముకొని చేసుకున్నామంటే రైస్లోకి రైస్ కలుపుకోవటానికి బీట్రూట్ రైస్కి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం కూడా నేను ఈ విధంగా తురిమేసుకున్నాను. ఇప్పుడు కావాల్సినవి ఆనియన్స్, తెల్లగడ్డపాయలు, అలాగే ఒక ఏడెనిమిది ఎండుమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు బాండీలు పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి, తెల్లగడ్డపాయలు అన్నీ వేసుకున్నానండి ఇందులో. వాటిని బాగా వేగనిచ్చి మనం తురుముకున్న బీట్రూట్ తురుమంతా కూడా ఇందులోకి వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. వీడియో అది కొంచెం మిస్ అయిందండి. మీకు ఫుల్ రెసిపీతో మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేసి పెడతాను. తిరగబాటు చేసేటప్పుడు వీడియో కొంచెం కట్ అయిపోయింది. ఏం లేదండి, అవన్నీ బాగా వేపుకునేసి తర్వాత మనం తురుముకున్న బీట్రూట్ని ఇందులోకి వేసుకొని బాగా వేపుకోవాలి. అలా బాగా కలబెట్టేసుకున్నాక కొద్దిగా పసుపు వేసుకొని అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నప్పుడే నేను పసుపు అయితే వేసాను. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. చూస్తున్నారుగా, బీట్రూట్ ముక్కలు అనేటివి మనకి లేటుగా ఉడుకుతుంది కదండి, టైం పడుతుంది. ఇలా తురుముకొని చేసుకున్నామంటే తొందరగా ఉడికిపోతుంది. పైగా నేను ఇక్కడ వాటర్ కూడా వేయట్లేదు కదా, మనం వేసుకున్న టూ స్పూన్స్ ఆయిల్తోనే ఇలా వేపేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు జస్ట్ ఊరికే ఒక్కసారి అలా చల్లుకున్నాను వాటర్ అనేది. లైట్గా అలా చల్లేసుకొని బాగా కలుపుకొని ప్లేట్ పెట్టేస్తాను. ఆ ఆవిరితోనే మనకి బీట్రూట్ మెత్తగా ఉడికిపోవాలి. తొందరగా కూడా అవుతుందండి. పిల్లలకైతే లంచ్ బాక్స్ కూడా ఇలా ఇలా చేసి ఇవ్వచ్చు. రైస్ కలిపిచ్చామంటే నీట్గా తినేస్తారు పిల్లలు. ఇంట్లో మనమైనా కూడా పెద్దవాళ్ళు కూడా బాగా తినచ్చు ఇలా చేసుకున్నామంటే.
ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలా ఉంచేద్దాం. చూసారా, బాగా ఉడికింది కదా, ఆవిరిలోనే ఉడికిపోయింది చూస్తున్నారా. అదే మనం కట్ చేసి చేసుకున్నామంటే కానీ సైడ్ డిష్కి మాత్రమే బాగుంటుంది. అంటే పెరుగన్నంలోకి, రసమన్నంలోకి, అదే అండి చారన్నంలోకి బాగుంటుంది. ఇలా చేసుకున్నామంటే రైస్లో కూడా కలుపుకొని తినచ్చు. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకొని బాగా కలిపేసుకుంటున్నా. బాగా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ప్లేట్ పెట్టి వన్ మినిట్ పాటు అలా వదిలేసామంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా బీట్రూట్కి వస్తుంది. అంతేనండి, సింపుల్. ఇందులో నేను పల్లీ పౌడర్ అయితే వేయలేదు. మీకు కావాలంటే పల్లీ పౌడర్ లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. పల్లీ పౌడర్ వేసుకున్నా బాగుంటుంది, నేనైతే వేయట్లేదు. చూసారా, బాగా దగ్గరకు వచ్చేసింది కదా, చాలా బాగుంటుంది. బీట్రూట్ మంచిది కదండి, బ్లడ్ బాగా పడుతుంది బీట్రూట్ బాగా తిన్నామంటే. అంతేనండి, ఇంకా రైస్కి చపాతీకి పెట్టేసుకొని తినేయడమే అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి.